Hi friends, welcome to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజైతే మేము వెళ్తున్నాం కేరళలో త్రిశూర్లో ఉన్న శ్రీ పెరుంగట్టూరు దేవస్థానంలో కొలువై ఉన్న కుట్టి చేతన్ దేవాలయానికి వెళ్తున్నామండి. కుట్టి చేతన్ దేవుడు అంటే ఇక్కడ చాలా ఫేమస్ అండి. మనందరికీ తెలుసు, శివపార్వతుల బిడ్డలు అంటే వినాయకుడు ఇంకా కుమారస్వామి అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ త్రిశూర్లో వీళ్ళు నమ్మేది ఏంటంటే ఈ కుట్టి చేతన్ దేవుడు ఆ శివపార్వతుల మూడో కుమారుడు అని ఇక్కడ వీళ్ళందరూ బాగా నమ్ముతారు. ఈ దేవుడు స్పెషాలిటీ ఏంటంటే ఈయన మనకున్న చెడులు అన్నీ తీసేస్తారంట. అంటే మన భూత ప్రేతాలు ఇట్లాంటి చేతవాళ్ళు ఇట్లా ఎవరైనా మన మీద చేశారు అని నమ్మేటోళ్ళు ఇక్కడికి వస్తారు. ఈ దేవుడు అట్లాంటివన్నీ తొలగిస్తాడు అని ఇక్కడ అందరి నమ్మకం. ఈ గుడి ఒక 400 ఏళ్ల క్రితంది అని అందరూ అంటున్నారు. కానీ ఇది డెవలప్ చేయడం మొదలుపెట్టి 35 ఇయర్స్ అయిందండి. ఈ దేవుడు ఒక చేతిలో త్రిశూలంతో, ఒక చేతులతో కలుషంతో ఉంటారు. చూడ్డానికి చాలా బాగుందండి గుడి. చిన్నగా ఉంది కానీ ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు, బాగుంది. ఇక్కడ మనం వచ్చి రాగానే మనకేం ఇబ్బంది పడకుండా మన భాష వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే తెలుగు, తమిళ్, కన్నడ లాంగ్వేజెస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనం ఇక్కడ ఏదైనా కమ్యూనికేట్ చేయాలన్నా వాళ్ళు వచ్చి బాగా మనల్ని రెస్పాండ్ చేసుకుంటున్నారు. ఎవరికైనా ఆరోగ్య సమస్యలు, ఇంకా నెగిటివిటీ ఉండి, ఇంకా దుష్ట ఎవరైనా చేతబడి చేశారు అన్న ఇట్లా నమ్మకాలు ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ తొలగించుకోవచ్చు. ఈ దేవుడు వాహనం వచ్చి బఫేలో అండి, అంటే మన బర్రె. ఆయన ఆ బర్రె మీద వాహనం కింద చేసుకుని ఊరేగుతూ ఉంటారంట. ఇక్కడ మేము వచ్చే టైంకి పూజకైతే అటెండ్ అయ్యాము. తర్వాత అయితే ఇక్కడ ఆవుకి ఇంకా బర్రెకి పూజ అయితే చేస్తున్నారు. అది కూడా కాసేపు ఉండి చూసి వెళ్ళాం. ఇక్కడ పూజ అయిపోగానే మార్నింగ్ పూట అయితే మనకి ఇక్కడ ఫ్రీగా టిఫిన్ అయితే పెడుతున్నారండి. మనకి తిరుపతిలో ఎలా అన్నదానం ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలాగే. పొద్దునే మేమైతే టిఫిన్ అయితే చేసి వచ్చాం కాబట్టి ఏం చేయలేదు. ఇక్కడ వాళ్ళు గంజి అన్నము ఇంకా శనగల కూర పొద్దున్నే టిఫిన్ కింద ఇచ్చారు. మేమైతే వీళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చి కనుక్కున్నారు, ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ చెప్పండి, ఇక్కడ జ్యోతిషం చెప్తారు, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చెప్తారు అంటే సరే కదా ఎంత అని కనుక్కుంటే 500 అన్నారండి. సరేలే ఉందామని చెప్పి మేము ఉండి 500 కట్టి మాకు ఒక డౌట్ ఉంటే అడిగామండి. ఫ్యూచర్లో మేము బిజినెస్ చేయడానికి బాగుంటుందా, మాకు అనుకూలంగా ఉంటుందా అని కనుక్కుందా అని వెయిట్ చేసాం. వాళ్ళు అన్ని డీటెయిల్స్ తీసుకొని మధ్యాహ్నం భోజనం తర్వాత 2 ఆ టైంకి దేవుడు పూనినట్టు దేవుడు పూజారి మీద పూనుతాడు. అప్పుడు మీకు సలహాలకి అన్నిటికీ సందేహాలకి సమాధానం చెప్తారు. మీరు అప్పుడు దాకా వెయిట్ చేయండి అని చెప్పి మధ్యాహ్నం కోసం మాకు అన్నదానం టికెట్లు అయితే ఇచ్చారు వాళ్ళు. మధ్యాహ్నం వరకు వెయిట్ చేసి మేము అక్కడే భోజనం చేసాం. అన్నం ఇక్కడ కేరళ రైస్ పెట్టారండి. కేరళ కొంచెం దొడ్డు రైస్, బాయిల్డ్ రైస్ ఉంటుంది కదా అది, క్యాబేజీ కూర అన్నీ పెట్టారు. బాగుందండి ఫుడ్. ఇక్కడ ఉన్న జనాలంతా ఆ జ్యోతిష్యం చెప్పించుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. మధ్యాహ్నం 2 తర్వాత గంట కొట్టారు. ఆ టైంకి మేము వెళ్ళి అక్కడ నుంచున్నాం. వన్ బై వన్ ఒక్కొక్కరికి పూజారి వచ్చి, పూజారి మీద దేవుడు వాలారంట, ఆయన వచ్చి చెప్తా ఉన్నారు. యాక్చువల్లీ చెప్పారు. కాకపోతే ఏంటంటే మేము ఊరికే ఫ్యూచర్ ఎలా ఉంటుంది కనుక్కుందాం అని వచ్చాం. కానీ వీళ్ళు భూత ప్రేతాలు అని చెప్పి కొంచెం అమౌంట్ చెప్పారు. మేము వెనక్కి వచ్చేసాం. ఇక్కడ గుడి అయితే బాగుందండి. ఇక్కడ కోనేరులో ఫిషెస్ అయ్యి బాగున్నాయి. చూడడానికి అంబియన్స్ ఉంది. నిజంగా హెల్త్ ప్రాబ్లమ్స్ కష్టాల్లో ఉన్న వాళ్ళు వెళ్ళి మీరు పూజలు చేయించుకోవచ్చు. ఈ గుడి అయితే ఇది తెలుసుకుని వెళ్ళండి. వెళ్ళేటప్పుడు చేయించుకునేటప్పుడు ఇక్కడ అందరికీ ఈ దేవుడు మంచి చేస్తాడు అని నమ్ముతున్నారు. చాలా ఫేమస్ అండి ఈ గుడి. ఓకే అండి, బాయ్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.